సంగారెడ్డి జిల్లాలో ఈరోజు అమ్మ ఆదర్శ కమిటీలను రద్దు చేయాలని సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు నేరేడు సాయిలు, జిల్లా ప్రధాన కార్యదర్శి బోయిని ప్రసాద్, జిల్లా సహాయ కార్యదర్శి పిల్లి శ్రీకాంత్, మంజుల, లక్ష్మి, స్వప్న, లావణ్య, విజయలక్ష్మి, రేణుక, అనసూయ, లక్ష్మి, రాము తదితరులు పాల్గొన్నారు.
వెంటనే పర్మనెంట్ స్కావెంజర్లను, స్వీపర్లను వెంటనే పర్మనెంట్. పాఠశాలలో పనిచేస్తున్న స్కావెంజర్లను, స్వీపర్లను,
పర్మనెంట్ చేయాలి,
పాఠశాలలో పనిచేస్తున్న స్కావెంజర్లను, స్వీపర్లను ప్రభుత్వంఉద్యోగులుగా గుర్తించాలి.
పర్మనెంట్. ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న స్కావెంజర్లను
పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు.
ఏం పేరు?
స్కావెంజర్లు, స్వీపర్లు ఏఐటీయూసీ సంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
సాయి.
ఈ యొక్క దాదాపు ముప్పై సంవత్సరాల నుండి పాఠశాలలో పనిచేస్తున్న స్వీపర్లు స్కూళ్ళల్లో అనేక పనులు వాళ్ళే పనులు చేస్తున్నారు. స్వీపర్లుగా వాళ్ళే చేస్తున్నారు, స్కావెంజర్లుగా వాళ్ళే చేస్తున్నారు, మధ్యాహ్న భోజనం పిల్లలకు వండి పెట్టడంలో కూడా వాళ్ళే చేస్తున్నారు. ఇన్ని పనులు చేసినా వాళ్ళు ముప్పై సంవత్సరాల క్రితం రూపాయి రూ రూపాయితోటి మొదలు పెడితే ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా వాళ్లకు మూడు వేల రూపాయలతోటే ఈరోజు కాలం వెళ్ళగొడుతున్నారు. కాబట్టి మేము మినిమం పదిహేను వేల రూపాయలు వా
స్వచ్ఛ భారత్, అలాగనే హరితహారము, అలాగనే ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు అంటూ ఈ పేర్ల మీద అప్పటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వీళ్ళను విద్యార్థి సంఖ్య పేరు మీద రెండు వేల ఐదు వందలు, పదిహేను వందలు, మూడు వేలు ఇచ్చేసి వారితోటి ఆ ప్రభుత్వము వెట్టి చాకిరీ చేపించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. కరోనా పేరు మీద సాకుతో వీళ్ళందరినీ విధుల నుంచి తొలగించేసి అప్పుడు గ్రామ పంచాయతీ వాళ్ళకి అప్పచెప్తే.